కారణ జన్ముడు Pawan Kalyan గారు. నేను ఎప్పుడు చెప్తానండి, Pawan Kalyan గారు కారణ జన్ముడు. అటువంటి వ్యక్తి భారతదేశంలో పుట్టడం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పుట్టడం మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే అటువంటి నిస్వార్థపరులు ఎదుటి ప్రజల కోసం తన యొక్క సర్వస్వాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడిన గొప్ప వ్యక్తి Pawan Kalyan గారు. తన సంపాదన అంతా కూడా ప్రజలకి దారిపోస్తున్నాడండి. ఈ యొక్క కొంతమంది దుర్మార్గులు ఉన్నారు, ఒక పనికి మన ఎదవలు ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు Pawan Kalyan గారిని అనడమే పని, వేరే ఏం లేదండి. అటువంటి వ్యక్తులు చెప్తాను ఒక్కొక్కరు. నాటుకోడి నారాయణ, మున్సిపాలిటీ చెత్త రామకృష్ణ, పాయకాన ప్రకాష్ రాజ్, పిచ్చి కుక్కలు వైసీపీ నేతలు, పిచ్చి కుక్కలకు రాజైన పెద్ద పిచ్చి కుక్క జగన్, మున్సిపాలిటీ పాలు, పాలుకి పెద్ద పిచ్చి, పాలుకి చెల్లెలైన పెద్ద పిచ్చిది చందు శ్యామల, చందు తులసి, సారీ చందు తులసి తులసిలకు చెప్పేది ఏంటంటే, చెగువీరాయే Pawan Kalyan, Pawan Kalyan గారే చెగువేరా. మీరు అంటుంటారు కదా, చెగువేరా చెగువేరా అంటావు, చెగువేరా ఏంటని. చెగువేరా గారే Pawan Kalyan, Pawan Kalyan చెగువేరా. చెగువేరా గారు నిస్వార్థంగా తన దేశం కాకపోయినా, తన మతం కాకపోయినా, తన బంధువులు కాకపోయినా, తన స్నేహితులు కాకపోయినా వేరే ప్రజలకు ఎలా సహాయం చేశాడో, తన మొత్తం సర్వస్వం త్యాగించి ప్రాణాలు ఒడ్డాడో, అలాగే Pawan Kalyan గారు కూడా చేస్తున్నారు కనుక ఆయనే చెగువేరా. ఆయన చెగువేరా కమ్యూనిస్టు అయితే Pawan Kalyan కమ్యూనిస్ట్ కావాల్సిన అవసరం లేదండి. చెగువేరా గారిలాగా చేస్తున్నాడా లేదా అనేది ముఖ్యం ఇక్కడ. ఆయన తన సంపాదనలో ప్రతి పైసా ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు. తన యొక్క శాసనసభ్య మంత్రిగా తనకు వచ్చే జీతాన్ని అనాథ పిల్లలకు, పిఠాపురంలో ఉన్న అనాథ అంటే తల్లిదండ్రులు లేక అనాథలుగా జీవిస్తున్న పిల్లలకు నెలకు 5,000 చొప్పున ఇచ్చి వాళ్ళ బంగారు భవిష్యత్తుకి వాళ్ళు బాగా చదువుకుని బాగా అభివృద్ధి చెందేట్లు చేస్తున్నారు Pawan Kalyan. తాను అధికారం ఉంటే ఎమ్మెల్యేగా కానీ ఎంపీ ఏదైనా కానివ్వండి, ఉన్నంతకాలం ఆయన చేస్తూనే ఉంటాడు. ఇలాగ అనాథ పిల్లలకి ప్రతి ఇచ్చి వాళ్ళ భవిష్యత్తుకి ఆ దారి చూపిస్తున్నా అని చెప్తున్నాడు. ఆయన ఎన్ని కోట్లు ఎన్నిసార్లు ఇచ్చాడో మనకు ఎవరికి తెలియదండి, చాలామంది తెలియదు మీకు.
ఆయన మొన్నే కదా మనకి మన కరోనా టైంలో కోర్టు ఇక్కడ కోటి అక్కడ కోటి ఇచ్చాడు ఆరాష్ట్రకి. మన వరదలకు ఇక్కడ కోటి అక్కడ కోటి ఇచ్చాడు. వరదల్లో ఇబ్బంది పడిన పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి లక్ష 400 పంచాయతీకి 4 కోట్లు ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. మొన్న మధుసూదన్ రావు గారి కుటుంబానికి ఒక 50,000 ఇచ్చాడు. మురళీ నాయక్ గారు చనిపోతే ఆయనకి 25 లక్షలు ఇచ్చాడు. 50 లక్షలు, 25 లక్షలు ఎన్ని ఇచ్చాడండి ఆయన. అటువంటి నీతి నిజాయితీ గల వ్యక్తిని అనడానికి ఈ ఎదవలకు నోర్లు ఎట్లా వస్తుందో అర్థం కావట్లేదండి. ఆ యొక్క ప్రకాష్ రాజు వాడు ఒక పాయకాని ఎదవండి. వాడు ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉన్న వ్యక్తి అయితే పవన్ కళ్యాణ్ గారిని అంటాడండి అసలుకి? మనిషి మానవత్వం చూపిస్తూ ప్రజలకు సేవ చేస్తున్న గొప్ప వ్యక్తిని పట్టుకుని మాట్లాడాలి అని ఎలా వస్తుందో ఆ ఎదవలకు అర్థం కావట్లేదు నాకు. ఏదో మనసులో పెట్టుకుని ఏదో మాట్లాడితే అట్లా? ఆయన ప్రజల మనిషి, ఆయన ప్రజల కోసమే పుట్టాడు, ప్రజల కోసమే ఉంటాడు, ప్రజల కోసం జీవిస్తాడు, ప్రజల కోసమే తన తనువు చాలిస్తాడు. అంత గొప్ప నాయకుడు. అందుకే ఆయన కారణజన్ముడు. అటువంటి వ్యక్తులు చాలా అరుదుగా జీవిస్తారు, పుడతారు. అటువంటి అవకాశం మనకు వచ్చింది. ఆ మహానుభావుడిని మనం అందరం కూడా సపోర్ట్ చేస్తూ ఆయనకి మన యొక్క ఆశీర్వచనాలు ఇస్తూ ఆయన ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ వారు ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు నిర్విఘ్నంగా చేయాలని కోరుకుంటూ ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ, మన ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదండి, భారతదేశం అంతా కూడా ఇది ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి నీచులు ఎన్ని రకాలు ఏం మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారి ఎంట్రుక ముక్క ఊడదని, ఆయన ఇమేజ్ ఇంత కూడా తగ్గదని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇటువంటి వెధవలు ఎన్ని మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ములే ప్రజలు భావిస్తున్నారు. నేనైతే మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. ఆయన పట్ల నాకు ఆ నమ్మకం ఉంది, ఆయన చేస్తాడు, చేయగలరని భావిస్తున్నాను. కనుక మీరు కూడా నమ్మమని వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.